ఒక్క నిమిషం పట్టదు మీ స్థాయికి దిగజారడానికి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీ సామ్రాజ్యాన్ని మీరు ఎలా ఎస్టాబ్లిష్ చేశాడు? సంతకాల సేకరణ బాగా గుర్తుపెట్టుకోండి. మీ నాన్న చనిపోతే సంతకాలు సేకరించుకొని ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అమ్మా అని అడుక్కునే స్థాయిలో నిలబెట్టి అగత్ పాతాళానికి తొక్కాడు పవన్ కళ్యాణ్ గారు. మిమ్మల్ని అగత్ పాతాళానికి తొక్కుతా అన్నాడు. మీరు అసెంబ్లీ గేట్ ఎక్కించిన అన్నారు, ఎక్కించారా లేదా? తన్నుకుంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ క్యాడర్ కానీ గత 5 ఏళ్ళు చేసింది ఏంటంటే వ్యక్తిగత విమర్శ. ఇప్పుడు అదే చేస్తానంటే ఈసారి రాష్ట్రంలో పార్ట్ టైం ఎమ్మెల్యేగా కూడా మీరు ఉండరు, పార్ట్ టైం పొలిటీషియన్గా కూడా ఉండరు. 11 సీట్లు కూడా పక్కకు తోసి మిమ్మల్ని రాష్ట్రం నుంచి పంపించేస్తారు. గడగడ గడ గడగడ లాడించాడంట. అబ్బా ఈ వేవ్లెంత్ నాకు భలే నచ్చుతుంది. గడగడ గడ సోనియాని ఆడించాడంట గడగడ అని. అంత గడగడలాడించినోడు గత ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు పెట్టిన ప్రతి బిల్లుకి ఎందుకు ఆమోదం పలికావు? అప్పుడు నరేంద్ర మోడీ గారిని ఎందుకు నువ్వు గడగడలాడించలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? 23 మంది ఎంపీలు నీ దగ్గర ఉన్నా ఒక్కసారి కూడా నువ్వు వ్యతిరేకత చూపించలేదు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ వ్యక్తిగతంగా విమర్శించకండి. ఆయన శాంతియుతంగా ప్రజలకు మంచి అన్న ఒకే ఒక ఇంటెన్షన్తో రాజకీయాల్లోకి వచ్చాడు, ప్రజలకు మంచి చేస్తున్నాడు. వ్యక్తిగత విమర్శలు నేను చేస్తాను అంటే దీన్ని ఎందాక తీసుకుపోనీకైనా జనసేన సిద్ధంగా ఉంది. కానీ మా సిద్ధాంతం అది కాదు. ప్రజలకు మంచి చేయాలని వచ్చాం, మంచి చేస్తాం. జై జనసేన.